రమాదేవి జాతర జరిపించడానికి డబ్బులు ఇవ్వలేనని చెప్పడంతో ఊరి పెద్దలు ఎంతో బాధగా అక్కడి నుండి వెళ్తూ ఉంటే అప్పుడు చామంతి, మీరేమీ బాధపడకండి, ఆ అమ్మవారి జాతరను ఆ అమ్మవారి ఎలాగైనా జరిపించుకుంటారు అని చెప్పి ధైర్యం చెప్పి అక్కడి నుండి పంపించేస్తుంది. ఆ తర్వాత చంద్రిక ఈ విషయం గురించి ఆలోచిస్తూ ఉంటుంది. చామంతి చంద్రిక వైపు చూస్తూ, అత్త ఏంటత్త దేని గురించి అంత సీరియస్గా ఆలోచిస్తున్నావు అని అంటూ ఉంటే, ఏం లేదు చామంతి, ప్రతి సంవత్సరం కూడా ఈ ఇంటి నుండే అమ్మవారికి సారె వెళ్తుంది. అలాగే ఈ సంవత్సరం కూడా ఈ ఇంటి నుండి అమ్మవారికి సారె వెళ్తే కుటుంబానికి మంచి జరుగుతుంది. అసలే అయ్యగారికి మొన్న అలా అయింది కదా, ఆ అమ్మవారి చల్లని దీవెనలుంటే అయ్యగారికి కూడా మంచి జరుగుతుంది. కానీ అమ్మగారేమో ఇవ్వడం కుదరదని చెప్పి వాళ్ళను పంపించేశారు. అందుకే జాతర జరిగితే బాగుండని ఆలోచిస్తున్నాను అని అంటూ ఉంటే అప్పుడు చామంతి, అత్త చెప్పింది నిజమే, కుటుంబానికి మంచి జరగాలంటే ఎలాగైనా సరే ఈ ఇంటి నుండి అమ్మవారికి సారె వెళ్ళేలాగా చేయాలి, ఏం చేయాలా అని చామంతి ఆలోచిస్తూ ఉంటుంది. ఇక అలా చామంతి ఆలోచిస్తూ ఉంటే అప్పుడే రోజా ఫోన్ మాట్లాడుతూ అటువైపుగా వెళ్తూ ఉంటే ఈ రోజాని అడ్డు పెట్టుకొని ఎలాగైనా అమ్మవారి జాతర జరిగేలాగా చేయాలి, ఈ ఇంటి నుండి అమ్మవారికి సారి వెళ్ళేలాగా చేయాలి అని చెప్పి చామంతి అనుకుంటుంది. ఇక ఆ రోజు రాత్రి చామంతి కిచెన్లో పనిచేసుకుంటూ ఉండగా రోజా వాటర్ తాగడం కోసం అని చెప్పి కిచెన్లోకి వస్తుంది. ఒంటరిగా ఉన్న చామంతితో, ఏ ఉదయం జమీందారు గారి మనవరాల్ని నేనే అని చెప్పమంటే ఏంటే అంతలా ఆలోచిస్తున్నావు అని అంటూ ఉంటే అప్పుడు చామంతి, మరి నువ్వేమైనా నిజమైన మనవరాలివి అనుకుంటున్నావా? నేను నువ్వు చెప్పమనగానే చెప్పేయడానికి నేను అబద్ధం చెప్పాను కాబట్టి సరిపోయింది. ఒకవేళ నిజాన్ని బయటపెట్టి ఉండుంటే అమ్మగారు నెక్స్ట్ మినిటే నేను ఇంట్లో నుండి బయటకు వెళ్ళగొట్టేవాళ్ళు అని చెప్పి చామంతి అంటూ ఉంటుంది. ఆ తర్వాత చామంతి, నువ్వు తెలివి కలదానివే అనుకున్నాను కానీ మరీ ఇంత తెలివి లేని దానివని అస్సలు అనుకోలేదు అని చెప్పి అంటూ ఉంటే నేనేం చేశానని చెప్పి రోజా అంటూ ఉంటుంది. మాది సంస్థానమని మాకు దాన ధర్మాలు చేయడం బాగా అలవాటని అంతలా బిల్డప్ ఇచ్చావు కదా, మరి వాళ్ళు చిన్న విరాళం అడిగితే ఎందుకు ఇవ్వలేకపోయావని చెప్పి చామంతి అంటూ ఉంటుంది. ఇంటి పెద్ద కోడలుగా అక్కడ నీ చేతుల మీదుగా అమ్మవారికి జాతర జరిపించి నువ్వు ఈ ఇంటి కోడలి స్థానాన్ని ఇంకా పెంచుకుంటావేమో అనుకున్నాను. కానీ ఉదయం నువ్వు ప్రవర్తించిన తీరుకి నీ స్థాయికి దిగజారిపోతున్నావని అస్సలు అనుకోలేదు అని చెప్పి చామంతి రోజాని రెచ్చగొడుతూ ఉంటుంది. ఏయ్ ఏంటే ఏం వాగుతున్నావు?
నేను నా స్థాయిని దిగజార్చుకుంటున్నానా అని చెప్పి అంటూ ఉంటే, లేకపోతే ఏంటి రోజా, నీ తెలివితో రమాదేవి అమ్మగారి కంటే నువ్వే గొప్ప అని అనిపించుకోవాలంటే అక్కడ రేపు జాతర నీ చేతుల మీదుగానే జరిపిస్తే బాగుంటుంది కదా. ఒకవేళ నీ దగ్గర డబ్బులు లేవనుకుంటే అయ్యగారితో అయినా ఆ విషయం చెప్తే వెంటనే అయినా విరాళానికి ఏర్పాట్లు చేస్తారు కదా అని చెప్పి చామంతి అంటూ ఉంటుంది. ఇది ఎందుకు నాకు సలహా ఇచ్చిందో తెలియదు కానీ ఒక అందుకు ఇది ఇచ్చింది మంచి సలహానే. రేపు మామయ్య గారి సొంత ఊర్లో జనాలందరికీ నేను ఇంటి కోడలుగా తెలియాలన్నా, ఈ ఇంట్లో నా గౌరవం మరింత పెరగాలన్నా, ఆ రమాదేవికి మించిన స్థాయి నాకు రావాలన్నా ఎలాగైనా సరే ఈ జాతర జరగాలి, ఈ ఇంటి నుండి పెద్ద కోడలుగా నేనే సారి తీసుకుని వెళ్ళాలి అని చెప్పి రోజా హర్ష దగ్గరికి వస్తుంది. మామయ్య గారు మీతో ఒక ముఖ్యమైన విషయం మాట్లాడాలి అని చెప్పి రోజా అంటూ ఉంటే చాటుగా ఉండి ఇదంతా కూడా చామంతి చంద్రిక ఇద్దరు కూడా చూస్తూ ఉంటారు. అత్త, అమ్మవారి జాతర జరిగితే బాగుండని నువ్వు అన్నావు కదా, ఇప్పుడు చూడు ఏం జరుగుతుందో అని చెప్పి చామంతి అంటూ ఉంటుంది. చంద్రిక చామంతి ఇద్దరు కూడా అలా చూస్తూ ఉంటారు. రోజా హర్షతో, మామయ్య గారు ఉదయం మన ఊరి నుండి అమ్మవారి జాతర జరిపించడానికి విరాళం కావాలని ఇద్దరు పెద్ద మనుషులు వచ్చారు. కానీ అత్తయ్య గారు మాత్రం ఈ ఇంటి నుండి ఒక్క రూపాయి కూడా విరాళం ఇవ్వడం కుదరదని చెప్పి వాళ్ళను పంపించేశారు మామయ్య గారు అని చెప్పి, మనం ఇంత రిచ్ అయ్యుండి అలా విరాళం ఇవ్వమని చెప్పడం కరెక్ట్ కాదు కదా మామయ్య గారు, అందుకే మీతో ఈ విషయం చెబుదామని ప్రతి సంవత్సరం లాగే ఈ సంవత్సరం కూడా మన ఇంటి నుండి అమ్మవారికి సారి తీసుకువెళ్తే మంచిదన్న ఉద్దేశంతో ఈ విషయం మీతో చెప్తున్నాను మామయ్య గారు అని చెప్పి రోజా అంటూ ఉంటే, సరే ఇప్పుడు చెప్పావు కదమ్మా, నేను చూసుకుంటాను, నేను ఇస్తాను విరాళం అని చెప్పి అంటూ ఉంటారు. Thank you so much మామయ్య గారు అని చెప్పి రోజా అక్కడి నుండి వెళ్ళిపోతూ ఉంటే అప్పుడు చామంతి, చూసావా అత్త, ఆ అమ్మవారు నా ద్వారా ఎలా ఆవిడ జాతర జరిపించుకునేలాగా చేశారో అని చెప్పి చామంతి అంటూ ఉంటుంది. ఇక ఆ తర్వాత రమ రమ అంటూ హర్ష రమాదేవిని పిలుస్తాడు. రమ, మన ఊరి నుండి విరాళం కోసం వస్తే కుదరదని తిట్టి పంపించేశావట అని అంటూ ఉంటే, అప్పుడు ఈ వార్త నీ వరకు వచ్చిందా హర్ష, ఎవరు ఈ విషయం నీతో చెప్పారు అని అంటూ ఉంటే అప్పుడు హర్ష, ఎవరు చెప్తే ఏంటి రమా, రోజా చెప్పింది. అయినా ఈ ఇంటి కోడలిగా నువ్వు ఈ ఇంటి గౌరవం పెంచాలి కానీ మన స్థాయిని తగ్గించే విధంగా ప్రవర్తించకూడదు. ఈరోజు మనం ఈ స్థాయిలో ఉన్నామంటే దానికి కారణం మన ఊరిలోని ఆ అమ్మవారే. ఆ అమ్మవారి దయ ఉండబట్టే మనం ఇలా ఉన్నాము.
అటువంటి అమ్మవారి జాతర జరిపించడానికి విరాళం ఇవ్వకపోవడం ఏంటి? నువ్వు చేసిన పని నాకేమీ నచ్చడం లేదు రమా. ఒక విధంగా చెప్పాలంటే ఇది నాకు అవమానంగా ఉంది. ఇప్పుడే నేను వాళ్ళకి ఫోన్ చేసి చెప్తాను, పది లక్షలు విరాళం ఇస్తాను అని చెప్పి హర్ష రమాదేవితో అంటూ ఉంటాడు. ఏం మాట్లాడుతున్నావు హర్ష, పది లక్షలు ఇవ్వడం ఏంటి అని రమ అంటూ ఉంటే, చూడు రమ, ఇది నా ఆస్తి, నాకు నచ్చినట్టుగా చేసుకుంటాను, మాట్లాడడానికి ఎవరికీ కూడా రైట్స్ లేవు అని చెప్పి నువ్వు ఇంట్లో అందరికీ చెప్పు, రేపు ఉదయాన్నే అందరం కూడా జాతరకి బయలుదేరి వెళ్తున్నాం అని చెప్పి హర్ష అంటూ ఉంటాడు. ఇక దాంతో రమాదేవి సైలెంట్గా అక్కడి నుండి వెళ్ళిపోతుంది. తర్వాత చామంతిని హర్ష పిలుస్తూ, అమ్మ చామంతి, రేపు ఉదయాన్నే అందరం కూడా మన ఊరు వెళ్తున్నాము, ప్రేమ్కి కూడా ఈ విషయం చెప్పు అని అంటూ ఉంటే అలాగే అయ్యగారు అని చెప్పి చామంతి అంటూ ఉంటుంది. మరోవైపు రమాదేవి కోపంతో రగిలిపోతూ ఉంటుంది. ఈ రోజా నా మీద పెత్తనం చేయాలనుకుంటుందా ఏంటి, హర్ష దగ్గర ఈరోజు నన్ను అడ్డంగా ఇరికించేసింది అని చెప్పి ఆలోచిస్తూ ఉంటే, ఏమైంది చెల్లెమ్మ అలా ఉన్నావు అని చెప్పి జగదీష్ అంటూ ఉంటాడు. ఆ రోజా ప్రవర్తన రోజు రోజుకి తేడాగా అనిపిస్తుందన్నయ్య, ఈరోజు హర్ష దగ్గర నన్ను ఇరికించేసింది, నా మీదే పెత్తనం చేయాలని చూస్తుంది అని అంటూ ఉంటే, మొదటి నుండి నేను నీకు చెప్పాను కదమ్మా, ఆ రోజా కనిపించేంత అమాయకురాలేమీ కాదు, అది చాలా తెలివైంది, దాన్ని అలాగే వదిలేస్తే బావగారికి నీకు మధ్య చిచ్చు పెడుతుంది. ఆ రోజు నువ్వు దాన్ని కోడలుగా ఒప్పుకోకుండా దాన్ని ఇంట్లో నుండి వెళ్ళగొట్టేసి నా కూతురికి అరుణ్కి పెళ్లి చేసి ఉంటే బాగుండేదని చెప్పి జగదీష్ అంటూ ఉంటాడు. ఇక దాంతో రమాదేవి, ఇప్పటికైనా మించిపోయింది ఏమీ లేదన్నయ్య, రేపు ఎలాగో అందరం జాతరకు వెళ్తాం కదా, ఆ రోజా అడ్డు తప్పించేస్తే అప్పుడు నేను దీక్షని అరుణ్కిచ్చి పెళ్లి చేస్తాను అని చెప్పి రమాదేవి మాటిస్తుంది. నువ్వు అదే మాట మీద ఉండు చెల్లెమ్మ, ఆ రా రోజా అడ్డు నేను తొలగిస్తాను అని చెప్పి జగదీష్ అంటూ ఉంటాడు. మరోవైపు రమాదేవి నిషాకు ఫోన్ చేసి, అమ్మ నిషా, రేపు అందరం కూడా జాతరకి వెళ్తున్నాము, నువ్వు కూడా రా అని అంటూ ఉంటే తప్పకుండా వస్తాను అత్తయ్య అని నిషా అంటుంది. తర్వాత గుణకి ఫోన్ చేసి, గుణ, ఆ చామంతిని చంపడానికి నువ్వు ఒక ప్లాన్ అడిగావు కదా, రేపు అందరం కలిసి జాతరకి వెళ్తున్నాము, జాతరలో బోలెడంతమంది జనం ఉంటారు కాబట్టి ఆ చామంతిని చంపడం చాలా ఈజీ అవుతుంది, నువ్వే దాన్ని చంపే ఏర్పాట్లు చెయ్యి అని అంటూ ఉంటే, ఇక చెప్పావు కదా నేను చూసుకుంటాను అంతా అని చెప్పి గుణ, వసే చామంతి, మా డాడీని జైలుకి పంపించాలని అనుకుంటావా, నీ అంతు చూస్తాను అని చెప్పి గుణ కూడా గుడికి బయలుదేరి వస్తాడు. ఇక అక్కడ రోజా ఇంటి పెద్ద కోడలిగా పెత్తనం చేస్తూ అమ్మవారికి సారి తీసుకుని వెళ్తూ ఉంటుంది. అమ్మవారికి తనే దగ్గరుండి అభిషేకం చేస్తూ ఉంటుంది.
రోజా అమ్మవారికి చీరను సమర్పించబోతూ ఉండగా అక్కడున్న దీపపు కుంది చీర మీద పడిపోవడంతో ఆ చీర కాలిపోతుంది. అక్కడున్న పంతులు గారు, అయ్యో అపచారం, అమ్మవారికి సారి సమర్పిస్తూ ఉంటే ఇలా జరిగిందేంటమ్మా, మీ చేతుల మీదుగా సారి తీసుకోవడం అమ్మవారికి ఇష్టం లేదేమో అని చెప్పి పంతులు గారు అంటూ ఉంటారు. ఇక అప్పుడే చిత్రావతి అక్కడికి ఎంట్రీ ఇస్తూ ఉంటుంది. అవును పంతులు గారు, మీరు అన్నది నిజమే, తన చేతుల మీదుగా అమ్మవారు సారి తీసుకోవడానికి ఇష్టపడలేదు. అమ్మవారు ఎవరి చేతుల మీదుగా సారి అందుకోవాలనుకుంటున్నారో నాకు తెలుసు అని చెప్పి, అమ్మ చామంతి ఇలా రామ్మ అంటూ నువ్వే అమ్మవారికి సారెను సమర్పించు, నువ్వు కూడా అమ్మవారికి సారి తీసుకువచ్చావు కదా అని అంటూ ఉంటే, నేను తెచ్చానమ్మా, కానీ అంత విలువైన పట్టు చీరను అమ్మవారికి తీసుకురాలేదు, నాకు చేతనైనంతలో సాదా చీరను తీసుకువచ్చాను అని చెప్పి అంటూ ఉంటే, చల్లని మనసున్న ఆ తల్లి నువ్వు ఎంత ఖరీదుతో చీర తీసుకువచ్చావని చూడదమ్మా, ఎంత నిండైన స్వచ్ఛమైన మనసుతో చీరను తీసుకువచ్చావో మాత్రమే చూస్తుంది అని చెప్పి నా మాట విని నీ చేతులతోనే అమ్మవారికి సారి సమర్పించు అని చెప్పి అంటూ ఉంటే అప్పుడు రోజా చామంతిని అవమానిస్తూ, ఇది మా ఇంటి పని మనిషి, అది అమ్మవారికి సారి సమర్పించడం ఏంటి అని అంటూ ఉంటే అప్పుడు రమాదేవి, అవునమ్మా, పది లక్షలు డొనేషన్ ఇచ్చి అమ్మవారికి ఇంత ఘనంగా జాతర జరిపించేది మేము, అటువంటిది ఒక పని మనిషి అమ్మవారికి సారి సమర్పించడం ఏంటి అని చామంతిని అవమానిస్తూ ఉంటే అప్పుడు చిత్రావతి రమాదేవి అంటూ ర తన మీద విరుచుకుపడుతూ ఉంటుంది. నువ్వు చామంతి గురించి మాట్లాడే ముందు నీ గతం ఏంటో గుర్తు చేసుకో అని చెప్పి తన మీద మండిపడుతూ, అయినా చామంతి పని మనిషి కాదు, జమీందారు గారి మనవరాలు అని చెప్పి అంటూ ఉంటుంది. ఇక దాంతో అందరూ ఒక్కసారిగా షాకింగ్గా చూస్తూ ఉంటారు. అవును, చామంతి అచ్యుతాపురం సంస్థానం రాణిగారి రాజుగారి మనవరాలంటూ చిత్రవతి చామంతి పుట్టుక గురించి రమాదేవి ముందు బయట పెట్టడంతో రమాదేవితో పాటు రోజా కూడా ఒక్కసారిగా అలా షాకింగ్గా చూస్తూ ఉంటుంది. అమ్మ చామంతి, నువ్వు వెళ్ళి సారెను సమర్పించమ్మా అని చెప్పి అంటూ ఉంటే చామంతి వెళ్ళి అమ్మవారికి సారెను సమర్పిస్తుంది. చామంతిని అమ్మవారు దీవిస్తున్నట్టుగా అమ్మవారి పాదాల దగ్గరున్న పువ్వు ఆ సారె మీద పడడంతో, చూసావా చామంతి, అమ్మవారు నీ సారెను స్వీకరించారు, నిన్ను ఆశీర్వదించారు అని చెప్పి చిత్రావతి అంటూ ఉంటుంది. అమ్మ, నేను జమీందారు గారి మనవరాలనేంటి, నేను రామచంద్రయ్య గారి కూతుర్ని అని చెప్పి చామంతి అంటూ ఉంటే, లేదు చామంతి, నువ్వు జమీందారు గారి మనవరాలివే. రామచంద్రయ్య నీకు ప్రాణగండం ఉందని చెప్పి తన కన్న కూతురుగా ఇన్ని రోజులు పెంచి పెద్ద చేశాడు. కానీ నిజానికి నువ్వు జమీందారు గారి మనవరాలివే అని చెప్పి చిత్రవతి చామంతి గతం గురించి చామంతికి చెబుతూ ఉంటే అందరూ కూడా అలా షాకింగ్గా చూస్తూ ఉంటారు. తర్వాత చిత్రవతి ప్రేమ్ని పిలుస్తూ, ప్రేమ్, ఈ దండను చామంతి మెడలో వెయ్యి, తనకు అంతా మంచి జరుగుతుంది అని చెప్పి అంటూ ఉంటే ప్రేమ్ దండను తీసుకువచ్చి చామంతి మెడలో వేస్తాడు. ఇకప్పుడు ఆ పూలదండలో తాలిబొట్టు ఉండడంతో, నువ్వు వేసింది మామూలు పూలదండ అనుకుంటున్నావా ప్రేమ్, అది తాలిబొట్టు. అమ్మవారి సమక్షంలో మీ ఇద్దరికి పెళ్లి జరిగిపోయిందని చెప్పి చిత్రవతి అంటూ ఉంటుంది. దాంతో ప్రేమ్తో పాటు రమాదేవి వీళ్ళంతా కూడా షాక్ అవుతూ ఉంటారు. ప్రేమ్, నువ్వు చామంతిని ఎప్పటి నుండో ప్రేమిస్తున్నావని నాకు తెలుసు. నువ్వు కోరుకున్న చామంతి నీకు సొంతం అవ్వాలని చెప్పి నేనే ఈ విధంగా మీ పెళ్లి జరిగేలాగా ఏర్పాటు చేశానని చెప్పి, అమ్మ చామంతి, ఇకపై నీకు ఎవరి వల్ల ప్రాణహాని ఉండకుండా ఉండాలంటే నువ్వు ఆ ఇంటికి చిన్న కోడలివి అవ్వాలి. అందుకే నేను ఇలా ఈ విధంగా మీ పెళ్లి జరిగేలాగా ఏర్పాటు చేశానంటూ అలా చిత్రవతి అందరికీ ఊహించని షాక్ ఇస్తూ ఉంటుంది. మరి రాబోతున్న ఎపిసోడ్లో ఏం జరగబోతుందో మళ్ళీ మన ఛానల్ తెలుసుకుందాం. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేయండి.